Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులకు ప్రవేశ పరీక్ష కోసం అడ్మిషన్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, వాటి ఫీజు ఎంత ఉంది అనేది అయితే ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలా చేసినట్లయితే మీకు నేను చేసే వీడియోలు త్వరగా రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం మొదటగా మీరు ఏదైనా ఒక బ్రౌజర్లో సెర్చ్ బార్లో మీరు AP రెసిడెన్షియల్ స్కూల్ అడ్మిషన్స్ అని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ APREIS అనే మొదటి వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని కాగానే చూసారుగా ఏపీఆర్ స్కూల్ అడ్మిషన్స్, అలాగే APRJC and APRDC admissions అయితే ఇవ్వడం జరిగింది. ఏపీఆర్ స్కూల్ అడ్మిషన్స్లో 5th class, అలాగే 6th, 7th and 8th class సంబంధించిన అడ్మిషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిలో మనం ఏదైనా కానీ ప్రాసెస్ అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఒకే విధంగా అయితే ఉండడం జరుగుతుంది. దానికి అలాగే APRJC అంటే ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీకి సంబంధించిన అడ్మిషన్స్, అలాగే APRDC అంటే డిగ్రీ కాలేజీకి సంబంధించినవి అనమాట. ఇవి ఓన్లీ బాయ్స్కి మాత్రమే. ఇవి కాకుండా ఇంకా మైనార్టీ కూడా ఉంటాయి, అవి ఇంకా రిలీజ్ చేయలేదు. అవి త్వరలో అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవి మనకు సంబంధించినటువంటి వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, ప్రాస్పర్టీస్ అన్ని కూడా ఇక్కడ పక్కన అయితే ఇవ్వడం జరిగింది. APRS cat, అలాగే APRJC set, APRDC set వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే APR backlog vacancy 6th, 7th, 8th వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఏపీఆర్ సెట్ సంబంధించినవి అటు వాటి తెలుసుకోవాలనుకుంటే మీకు ఇక్కడ క్లిక్ చేయని నొక్కగానే ఫైల్ అయితే డౌన్లోడ్ అవుతుంది. వీటిని క్లిక్ చేసి మీ యొక్క సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం, ఏజ్ లిమిట్ ఏంటి, అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యిద్ది, ఎప్పుడు ఎండ్ అయ్యిద్ది, ఏ ఏ కాలేజీలు ఉండి ఏ ఏ జిల్లాలకు సంబంధించి ఎన్ని వేకెంట్ ఉన్నాయి మొత్తం అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అలాగే దీంట్లోనే మనకు ఎగ్జామ్ సంబంధించి ఏమేమి ఉంటాయి, ఏ గ్రూప్కి ఎంతమందికి ఉంటాయి అనేది మొత్తం డీటెయిల్స్ ఇందులో ఇస్తారు. ఇవన్నీ కూడా మీరు నిదానంగా చూసుకోవచ్చు. అలాగే రిజర్వేషన్ పర్సంటేజ్ కూడా ఏ రిజర్వేషన్ ఎంతమందికి ఎవరెవరికి వస్తాయి అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎలిజిబిలిటీ, అలాగే గైడ్లైన్, అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు కావాల్సిన ఏమేం కావాలి అవన్నీ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరుగుతుంది.
ఈ విధంగా మనం అన్ని నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీరు ఇక్కడైతే అప్లికేషన్ అనేది మీరు దేనికి అప్లై చేసుకోవాలనుకున్నారో అక్కడ కింద ఉన్నటువంటి బాణం గుర్తు మీద అయితే క్లిక్ చేయాలి. నేను ఇంటర్మీడియట్ దానికోసం చూపిస్తున్నాను. ఇక్కడ APRJC ఉంది కదా, అక్కడ దాని బాణం గుర్తు మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధమైన APR junior college admission form 25-26 అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఇక్కడ పక్కన ఉన్నటువంటి కాల్ సెంటర్కి కూడా ఫోన్ చేసి మనం అయితే డీటెయిల్ సందేహాలు అయితే నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ మొదటికైతే పేమెంట్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఆ పేమెంట్ అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీరు అప్లై క్లాసింగ్ అంటే మీరు దేనికి అప్లై చేస్తున్నారు ఇందాక చూపించే కదా, APRJC అయితే ఇంటర్ వస్తుంది, ఫిఫ్త్ క్లాస్ అయితే ఫిఫ్త్ అని వస్తుంది, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అయితే అవి చూపిస్తే మీరు ఏ క్లాస్ ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్యాండిడేట్ నేము, ఇక్కడ కేటగిరీ, మీరు మైనార్టీ జనరల్ ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కమ్యూనిటీ, మీ యొక్క కమ్యూనిటీ ఏంటిది, బీసీఏనా బీనా సీనా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీరు బాయ్ గర్ల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్యాండిడేట్ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళ లేకపోతే వేరే స్టేట్కి చెందిన వాళ్ళ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు అయితే ఎస్ అని పెట్టుకోండి, లేదంటే నో అని పెట్టుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఫీజు పేమెంట్ అయితే 300 రూపాయలు ఇంటర్మీడియట్కి. అలాగే ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎంట్రీ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చర్ని ఇక్కడ ఎంట్రీ చేసుకొని ఇక్కడ accept and terms and conditions ఉంది కదా, ఇక్కడ టిక్ చేసుకోవాలి. టిక్ చేసుకున్న అలా డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేసిన తర్వాత ప్రొసీడ్ పేమెంట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఈ విధమైనటువంటి పేమెంట్ గేట్వే అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఏదో ఒకటి యూజ్ చేసుకొని మీరైతే పేమెంట్ అనేది చేసుకోవాలి. అలా పేమెంట్ చేసిన తర్వాత మీకు ఆ పేమెంట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మీకు పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చి ఒక క్యాండిడేట్ ఐడి, అలాగే మీ పేరు, పేమెంట్ ఎంత కట్టారు, మొబైల్ నెంబరు డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. పేమెంట్ చేసిన డేట్ అన్నీ వస్తాయి. వాటిని మీరు ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ప్రొసీజర్ కొట్టినప్పుడు మనకి ఈ క్యాండిడేట్ ఐడి ద్వారానే అప్లికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు క్యాండిడేట్ ఐడిని సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకుని తర్వాత ప్రొసీజర్కి వెళ్తుంది అనమాట. ఇలా వచ్చాక మీరు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలా హోమ్ పేజీ మళ్ళీ రావడం జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ క్యాండిడేట్ ఐడి, అలాగే డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ క్యాప్చా ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఓపెన్ అవ్వగానే candidate ID, candidate name, mobile number, అలాగే ఆధార్ నెంబర్ అనేది ఇందాక ఫీజు పేమెంట్ అప్పుడు ఇచ్చాం కాబట్టి మొత్తం అయితే ఆటోమేటిక్గా ఫిల్ అయ్యి రావడం జరుగుతుంది. అలాగే మనం కింద ఎంట్రీ చేయవలసిన వాటిల్లో ఫాదర్ నేమ్ అని ఉంటుంది. అక్కడ మీరు మీ యొక్క ఫాదర్ నేమ్ని ఎంట్రీ చేయాలి. అలాగే మదర్ నేము, అలాగే కింద డేట్ ఆఫ్ బర్త్ మేలా ఫీమేల్ అనేది కూడా సెలెక్ట్ అయ్యి ఉంటుంది. అలాగే మీ యొక్క సబ్ క్యాస్ట్ అనే దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. మనం కేటగిరీ కమ్యూనిటీ ఇందాక సెలెక్ట్ చేసాం కాబట్టి సబ్ క్యాస్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క మెయిల్ ఐడిని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత కింద కొన్ని స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు అనాథల, అలాగే మీకు ఏమైనా స్పోర్ట్స్ కోటా ఉందా, అలాగే మీరు క్యాప్ చిల్డ్రన్స్ అంటే ఆర్మడ్ పర్సన్స్ సంబంధించిన వాళ్ళ, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని ఉంటుంది. అవి మీరు అవునో కాదో మీ క్యాండిడేట్ని బట్టి ఎస్ఆర్ నోనే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు అడ్రస్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేయమని వస్తుంది. మీ యొక్క జిల్లా, అలాగే మండలము, అలాగే దానికి సంబంధించిన విలేజ్, మీ రకాల అర్బన్ అయితే వార్డు అయితే చూపించడం జరుగుతుంది. రూరల్ అయితే మీ మండలానికి సంబంధించి సెలెక్ట్ చేయగానే ఇక్కడ ఆ మండలంలో ఉన్నటువంటి విలేజెస్ అయితే రావడం జరుగుతుంది. అవి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క ఇంటి డోర్ నెంబరు, అలాగే మీరు ఉండేటువంటి బజార్ పేరు, అలాగే మీ ఊరి యొక్క పోస్టల్ పిన్ కోడ్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే స్టడీ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. 10th class 4th నుంచి 7th వరకు ఎక్కడ చదువుకున్నారు, ఏ జిల్లాలో చదువుకున్నారు అనేది నేటివిటీ కోసం ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే 10th class Telugu medium, English medium select చేసుకోవాలి. అలాగే మీ యొక్క 10th class hall ticket నెంబర్ని ఇక్కడైతే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కింద మీరు ఏ గ్రూపు సంబంధించి జాయిన్ అవ్వాలనుకుంటున్నారో దానిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఎంపీసీనా, బైపీసీనా, సిఈసీనా, హెచ్ఈసీనా ఏదనేది ఏడైతే సెలెక్ట్ చేసుకోవాలి. గ్రూప్ అప్టైన్డ్ అని ఉంది కదా, అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు అప్టైన్డ్ గ్రూప్ కాడ మీ ఏ గ్రూప్ ఆ గ్రూప్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ జిల్లాలో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారు ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఎగ్జామ్ ఏ మీడియంలో కావాలి అనేది సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత కింద ఫోటో అప్లోడ్ అని ఉంటుంది. ఈ ఫోటో అప్లోడ్లో కింద మీరు ఒక పేపర్ మీద సైన్ చేసినటువంటి బ్లాక్ ఇంక్ లేదా బ్లూ ఇంక్తో చేసినటువంటి ఒక సిగ్నేచర్ చేసిన సిగ్నేచర్ ఫోటో ఉన్న ఒక ఫోటోగ్రాఫ్ అయితే కావాలి. దాన్ని అప్లోడ్ చేయాలి. దాని సైజు 1 MB లోపు అయితే ఉండాలి. ఇక్కడ చూజ్ ఫైల్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి మీ యొక్క ఫోటోని అయితే స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఆ విధంగా సెట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద మీరు కట్టినటువంటి amount, zonal number, payment date అన్నీ చూపిస్తుంది. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లు యాక్సెప్ట్ the above declaration ఉంటుంది. అది దాని మీద క్లిక్ చేసి ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేసినట్టయితే మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అన్నీ ప్రివ్యూ అయితే రావడం జరుగుతుంది. అవన్నీ చెక్ చేసుకొని కరెక్ట్గా ఉంటే కింద సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. లేదనుకుంటే ఎడిట్ మీద మళ్ళీ బ్యాక్ వచ్చి ఎడిట్ అయితే చేసుకోవచ్చు. అలా ఒకసారి క్లిక్ మీద క్లిక్ సబ్మిట్ మీద కొట్టగానే are you sure you yes submit cancel అని వస్తుంది. ఎస్ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్టయితే మన యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అవటం జరుగుతుందన్నమాట.
ఈ విధంగా మనం అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా పెట్టినట్టయితే వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ హోమ్ పేజీలోకి వెళ్ళి ప్రింట్ అప్లికేషన్ ఉంది కదా, ఆ దాంట్లోకి వెళ్ళినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ ఎంట్రీ చేసి అలాగే candidate ID, date of birth entry చేసి క్యాప్చా ఎంటర్ చేసినట్టయితే మీకు ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. దీనిని మీరు సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం APRJC fifth class, fifth నుంచి ఎయిత్ క్లాసు, అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీకి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు చాలా ఈజీగా. ఏ క్లాస్కి అయినా కానీ ప్రాసెస్ అయితే ఇదే విధంగా ఉంటుంది. సేమ్ పద్ధతిలో అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.